మీకోసం మంచి మాటలు మిత్రమా. మీరు చాలా కష్టాల్లో ఉన్నారా? అసలు ఏం చూసుకుని బ్రతకాలా అనుకుంటున్నారా? ఈ కష్టాలేమిట్రా బాబు అనుకుంటున్నారా? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నేను ఏం కర్మ చేసుకున్నాన్రా బాబు అనుకుంటున్నారా? అయితే తప్పకుండా ఈ వీడియో మిస్ అవ్వకుండా చూడండి. మనిషికి భగవంతుడు సృష్టించే కష్టాలు కంటే తనకు తానుగా సృష్టించుకున్న కష్టాలే ఎక్కువగా ఉంటాయి. ఎందుకు అంటే నేను వీటికి రెండు మూడు ఉదాహరణలు చెప్తాను, వినండి. అది మీ కష్టం ఏదైనా సరే ఇంతే. మీకు డబ్బు లేక అప్పులతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారా? అయితే నా దగ్గర డబ్బు లేదు, ఈ అప్పులన్నీ ఎలా తీర్చాలి అని ఆలోచించడం మానేయండి. ఎందుకంటే అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ మనసు పాడు చేసుకోవడం వల్ల అప్పులు బాధలు ఇంకా పెరిగిపోతాయి తప్ప ఏమీ తరగవు. అలా ఆలోచించడం మానేసి ఈ అప్పు తీర్చడానికి నేను నాలుగు రకాలుగా ఎలా సంపాదించుకోవాలా అని ఆలోచించండి. మీకు తప్పకుండా మీ అప్పులు తీరే మార్గం, మంచి ఆలోచన మీ బుర్రకి తడుతుంది. కొంతమంది అయితే ఇలా బాధపడుతూ ఉంటారు. ఏమని అంటే, ఎవరైనా సరదాగా సినిమాకో షికారుకో వెళ్తుంటే చూసి నాకు ఆ హ్యాపీనెస్ లేదే అని బాధపడుతూ ఉంటారు. వాళ్ళు ఆ సినిమాకి వెళ్ళే ఆ కాసేపే అలా ఉంటారు. అక్కడ ఏయో ఒక చిన్న చిన్న మనస్పర్ధల వల్ల మళ్ళీ ఇంటికి వచ్చిన తరువాత వాళ్ళు గొడవ పడతారు. ప్రతి వాళ్లకు ఉన్నదే. కానీ చాలా మంది చేసే తప్పు ఏంటి అంటే, ఎదుటి వాళ్ళను చూసి వాళ్ళు ఎంతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళ భార్య ఎంతో తెల్లగా అందంగా ఉంది, వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారు, నేనే హ్యాపీగా లేను అని బాధపడుతూ ఉంటారు. తెల్లగా ఉన్నంతరాన అందంగా ఉన్నట్లు కాదు, అలాగే వాళ్ళు ఎంతో హ్యాపీగా ఉన్నారని కూడా కాదు. ఈ కలికాలంలో బాధలు సమస్యలు లేని మనిషంటూ ఎవ్వరూ లేరు. మనం సంతోషంగా ఆనందంగా ఉండాలి, మన చుట్టూ ఉన్న వాళ్ళని అలా ఉంచాలి అనుకుంటే మనకి ఇప్పటి వరకు జరిగిపోయిన దాని గురించి మర్చిపోవాలి. జరిగిందేది మన చేతుల్లో లేనిది, అది మనం మార్చలేనిది కూడా. ఏదైనా సరే ఇది ఇలా జరిగింది అని బాధపడుతూ కూర్చుంటే మనం ఏమీ సాధించలేము. జరిగిందేదో జరిగిపోయిందిలే, అంతా మన మంచికే అనుకుంటూ మీ తెలివితేటలు, నైపుణ్యం మీరు సంపాదించాలి, సాధించాలి అనుకున్న గమ్యం వైపుకి సాగిపోతూ సంతోషంగా ఆనందంగా ఉంటే మీరు అనుకున్న లక్ష్యాన్ని త్వరలోనే చేరుకుంటారు. ఎదుటి వారితో పోల్చుకొని మనల్ని మనం తక్కువ చేసుకోవడం మానేసిన రోజునే మనం ఎంతో సంతోషంగా ఆనందంగా ఉండగలుగుతాము.
మనకున్నది చాలా చిన్న జీవితం. ఈ చిన్న జీవితంలో ఒకరి మీద ఒకరికి కసి, ద్వేషం, పగ ఇవన్నీ అవసరమా? ముందు నువ్వు నిన్ను ప్రేమించుకో, నీ మీద పూర్తి నమ్మకం ఉంచుకో, లోపాలు నువ్వు తెలుసుకో, ఎదుటి వారిలో ఉన్న లోపాలు ఎంచడం మానుకో, నీ చుట్టూ ఉన్న అందరినీ ప్రేమించడం నేర్చుకో. అప్పుడు నీ మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసుకో. ఏం తక్కువ అని నువ్వు అనుకున్న నాడు నిన్ను ఏ కష్టమూ బాధించదు, ఏ బాధ బాధ పెట్టదు. నీకున్న అదృష్టాన్ని నువ్వు తెలుసుకుంటే ఆ అదృష్టం నిన్ను విడిచి ఎప్పుడూ వెళ్ళిపోదు. కష్టాలు రావడం కూడా ఒక విధంగా మంచిదే. ఎందుకంటే కష్టాలు వస్తేనే కదా మన కన్నీళ్లు తుడవడానికి ఎవరు ఉన్నారు అని తెలిసేది. గెలవాలి అనుకున్నప్పుడు కష్టం మొదలవుతుంది. ఎలాగైనా గెలవాలి అనుకున్నప్పుడు మోసం మొదలవుతుంది. ఏమీ లేనప్పుడు అన్నీ ఉన్నట్లుగా ఉండండి, అన్నీ ఉన్నప్పుడు ఏమీ లేనట్లుగా ఉండండి. ఇదే మనిషి మనుగడకు రహస్యం. ఎదుట మనిషికి నీ మీద ప్రేమ లేనప్పుడు నువ్వు ఎంత ఆరాటపడినా అది వ్యర్థమే అవుతుంది. ఒక మనిషికి నిలబడడం తేలిక, పరిగెట్టడం కష్టం. మన మనసుకు మాత్రం పరిగెట్టడం తేలిక, నిలబడడం కష్టం. నీ బద్ధకమే నీకు అసలు శత్రువు. నీ ఎదుగుదలకు అడ్డం కూడా అదే. నీ పేదరికానికి మూల కారణం అవుతుంది. గంధపు చెట్టు తనను నరికే గొడ్డలికి కూడా సుగంధాన్ని అందిస్తుంది. అలాగే మంచి వ్యక్తిత్వం ఉన్న మనిషి కూడా తనని దూషించే వాళ్లను కూడా ద్వేషించకుండా ఉంటాడు. ఏ బంధాలైనా అనుబంధాలైనా మనవి అనుకున్నంత వరకే. ఒక్కసారి మనసు విరిగి వద్దు అనుకుంటే నువ్వు ఎవరో నేను ఎవరో. ఏ పనిని అపనమ్మకంతో మొదలు పెట్టవద్దు. ఎందుకంటే మీ విజయానికి తొలిమెట్టు మీకున్న నమ్మకమే. మీకు బాగా అర్థమైందనుకుంటా. తెలివైన వారు మాట్లాడతారు, మూర్ఖులు వాదిస్తారు. ఎదుటివాడికి నీ మీద నేరుగా గెలిచే ధైర్యం లేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని తప్పుపడతాడు. మిమ్మల్ని ఇష్టపడే వాళ్లను ఎప్పుడూ వదులుకోకండి. మిమ్మల్ని వద్దు అనుకునే వాళ్ళ గురించి ఆలోచించకండి. వాళ్ళు ఎంత కావలసిన వాళ్ళైనా సరే. అర్థం చేసుకునేవాడికి మౌనం కూడా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేని మూర్ఖుడికి ప్రతి మాట అబద్ధమే అవుతుంది. ఎవరైనా తప్పు చేస్తే నిందిస్తాం, అదే మనం తప్పు చేస్తే కారణాలు చెప్తాము. మీలో బలహీనత లేనిదే ఏ సమస్య రాదు. మీలో ధైర్యం లేనిదే ఏ సమస్య పోదు. మూర్ఖుడు ఎప్పుడూ కూడా తనకు తాను పెద్ద జ్ఞానిని అనుకుంటాడు. వివేకవంతుడు మాత్రం తనని తాను మూర్ఖుడు అని అనుకుంటాడు. అనుకూలంగా ఉంటే అందరూ దగ్గరవుతారు.
అహంకారంతో ఉంటే అందరూ దూరమవుతారు. నీకు గెలుపు కావాలి అంటే జరిగిందంతా మర్చిపోయి విజయం వైపు పోరాడు, అంతేకాని పడుకొని కలలు కనకు. మనిషికి డబ్బు ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే నమ్మకం చాలా గొప్పది. లేని విలువైనా సరే అందుబాటులో ఉన్నప్పటికంటే అందకుండా దూరమైనప్పుడే దాని విలువ మనకి బాగా అర్థమవుతుంది, కాదంటారా? మనం ఉన్న దానితో సరిపెట్టుకుంటే ప్రతి చోట స్వర్గమే. లేని దానికోసం ఆరాట పడుతూ వేసే ప్రతి అడుగు నరకమే. ఆకలితో ఉన్నవాడికి మెతుకు విలువ తెలుస్తుంది, కష్టాలు పడిన వాడికి జీవితం విలువ తెలుస్తుంది. ఒక మనిషికి గాయం వల్ల కలిగిన బాధ కొన్ని రోజులు బాధిస్తుంది, కానీ మాటల వల్ల కలిగిన గాయం మాత్రం బ్రతికున్నంత వరకు బాధ పెడుతుంది, కాదంటారా? మీరు ఉన్న దానిని నిర్లక్ష్యం చేస్తూ లేని దానికోసం ఆరాటపడుతూ ఉంటే మీరున్నంత కాలం మీరు ఎప్పుడూ సంతోషంగా బ్రతకలేరు. ప్రతి మనిషికి కూడా ప్రధాన శత్రువు తన కోపమే, తన కోపమే తన శత్రువు అన్న మాట నిత్య సత్యం, కాదంటారా? కాబట్టి ఏది ఏమైనా సరే ప్రశాంతంగా శాంతంగా ఉండడం మాత్రం మర్చిపోకండి. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ మళ్ళీ ప్రయత్నించకపోవడమే ఓటమి. మీ లక్ష్యం ఎంత ఉన్నతమైనదైతే మీకు ఎదురయ్యే ఆటంకాలు కూడా అంతే బలంగా ఉంటాయి. డబ్బు లేకుండా బ్రతికి చూడండి, మనుషుల గురించి వారి గుణాల గురించి బాగా అర్థమవుతుంది. నీ కోపము హద్దులు దాటినప్పుడు మాటలతో ఎప్పుడూ సమాధానం చెప్పవద్దు, ఎందుకంటే నీ మౌనానికి మించిన సమాధానం మరొకటి ఉండదు. ఎవరి గురించి ఎక్కువగా ఆలోచించకండి, అది మీ మనశ్శాంతిని దూరం చేస్తుంది. ఏం జరిగినా దైవ నిర్ణయం అని భావించండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. కళ్ళతో చూసినవన్నీ నిజాలు కావు. ఒక్కొక్కసారి దూరం నుంచి చూస్తే ఉప్పు కూడా చక్కెరలాగే కనిపిస్తుంది. పంట ఒక్కటే కాదు, కొందరి పాపం కూడా పండుతుంది. పంట పండడానికి టైం ఎలాగైతే పడుతుందో అలాగే పాపం పండడానికి కూడా కొంత టైం పడుతుందంతే. పంటను రైతు పండిస్తే పాపాన్ని భగవంతుడు పండిస్తాడు. మీకు బాగా అర్థమైందనుకుంటా. డబ్బు ఎక్కువగా ఉన్నప్పుడు ఖర్చు చేసే గుణాన్ని తగ్గించుకోండి. అలాగే కోపం ఎక్కువగా ఉన్నప్పుడు మౌనంగా ఉండే అలవాటును చేసుకోండి. గతాన్ని మర్చిపో, భవిష్యత్తును అందంగా తీర్చిదిద్దుకో, అంతా నీ చేతుల్లోనే ఉంటుంది. ఇన్ని మంచి మాటల్లో మీకు ఏ మంచి మాట నచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ధన్యవాదాలు మిత్రమా.